రూరల్ గ్రామాల్లో కోటంరెడ్డి సోదరుల మాస్టర్ ప్లాన్. ఇక వైసీపీ ఓటమి ఖరారు. శ్రీధర్ రెడ్డి మాస్టర్ ప్లాన్ తో దెబ్బ మీద దెబ్బ కొడుతూ వైసీపీకి చుక్కలు చూపిస్తున్నారు. ఇప్పుడైతే ఏకంగా క్లైమాక్స్ అనే చెప్పాలి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న పెద్ద మరియు మేజర్ పంచాయతీ ఆమంచర్ల. ఈ పంచాయతీకి సంబంధించిన కీలక నేత ప్రస్తుత YCP incharge Venkateswarlu Naidu alias GVN వైసీపీకి టాటా గుడ్ బై చెప్పేశారు. నేడు రూరల్ టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి కోటంరెడ్డి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఈ చేరికతో ఇక ఆమంచర్లలో వైసీపీకి పంచర్ పడింది అన్న మాట వాస్తవం. ఇప్పటికే నెల్లూరు రూరల్లో ఎన్నికల వేడి మొదలైంది. ఒకవైపు శ్రీధర్ రెడ్డి పద్మ వ్యూహాలతో వైసీపీ క్యాడర్ను ఖాళీ చేస్తున్నారు. మరోవైపు వైసీపీ దిక్కుతోచని స్థితికి చేరింది. ఇక వైసీపీ సినిమాకి శ్రీధర్ రెడ్డి శుభం కార్డు ఎలా వేస్తారో చూడాలి మరి.